నంద్యాల విజయ డైరీలో ముగ్గురు డైరెక్టర్లకు సంబంధించిన నామినేషన్ల ప్రక్రియలో లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తడంతో పోలీసుల సూచన మేరకు ఎండీ ప్రదీప్ కుమార్ వాయిదా వేశారు. నంద్యాల విజయ డైరీలో శుక్రవారం ముగ్గురు డైరెక్టర్లను ఎన్నుకోవడానికి ఎండీ ప్రదీప్ కుమార్ ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. ఖాళీగా ఉన్న మూడు డైరెక్టర్ల పోస్టుల ఎంపిక కోసం మొదట నామినేషన్ల ప్రక్రియను ప్రారంభించారు. నామినేషన్లు స్వీకరించే సమయంలో ఒక వర్గానికి చెందిన వారు విజయ డైరీ వద్ద వాగ్వివాదానికి దిగారు. నామినేషన్లు వేయడానికి వస్తున్న వారిని ఒక వర్గానికి చెందిన వారు అడ్డుకోవడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసినప్పటికీ ఘర్షణ వాతావరణం ఏర్పడటంతో పోలీసు అధికారులు శాంతి భద్రతల దృష్ట్యా డైరెక్టర్ల ఎన్నికను వాయిదా వేయాలని ఎండీ ప్రదీప్ కుమార్ దృష్టికి తీసుకుని వెళ్లారు. దీంతో ఎండీ ప్రదీప్ కుమార్ డైరెక్టర్ల ఎన్నిక కార్యక్రమం వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు.
మూడు డైరెక్టర్ల పోస్టు ఫిలప్ చేసానికి నామినేషన్లు ఉన్నాయి. ఆ డేట్ ఎలక్షన్ షెడ్యూల్ ప్రకారం ఇచ్చాం. కాకపోతే పోలీసు వారు అభ్యర్థన ఏంటంటే లా అండ్ ఆర్డర్ సమస్య ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు పోస్ట్ పోన్ చేయమని అడిగారు. సో దాని మీద ఈరోజు వాయిదా వేసాం.
మళ్ళీ ఎప్పుడు ఉంటుంది?
అది మళ్ళీ తెలియజేయడం జరుగుతుంది.
అంటే ఎన్నికల ప్రక్రియ ఉంది కదా, ఎన్నికల ప్రక్రియ అదే అదే ఉంది.
అది ఎట్లున్నది, ఎన్నికల ప్రక్రియ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
ఓకే.
అది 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 చట్ట ప్రకారంగా ఏం చట్టం చట్టంలో ఏం చెప్తారో చట్టం సూచించిన విధంగా మరో తిరిగి దాని ఎన్నికల ఎన్నికల కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది.
ఆళ్లగడ్డ పట్టణానికి చెందిన ఒక వర్గం వారు సుమారు రెండు వందల మందితో విజయ పాల డైరీ వద్ద హల్చల్ చేయడం చర్చనీయాంశంగా మారింది. విజయ డైరీ డైరెక్టర్ల ఎన్నిక కార్యక్రమం వాయిదా వేయటంపై నంద్యాల జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షులు కాటసాని రామ్ భూపాల్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాల పట్టణంలో మాజీ ఎమ్మెల్యేలు కాటసాని రామిరెడ్డి, రామ్ భూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీలు గంగుల ప్రభాకర్ రెడ్డిలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించడం లేదని విమర్శించారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు.
ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నామినేషన్ వేయడానికి కూడా ఈరోజు టైం ఇవ్వడం జరిగింది. కానీ తెలుగుదేశం నాయకులు వచ్చి గేటు ముందర అల్లరి చేయడం, ఏదో అఖిలప్రియ చెప్పింది మేము ఖచ్చితంగా నామినేషను అడ్డుకుంటామని మాట్లాడడం చాలా దురదృష్టకరం. దాంతోపాటు ఆడ వచ్చి ధర్నా చేసే వాళ్ళందరూ కూడా పాల ఉత్పత్తిదారులు, పాలు పోసే రైతులైతే పర్వాలేదు, కానీ బయట నుంచి తెలుగుదేశం నాయకులను, వాళ్ళ కార్యకర్తలను, వాళ్ళను ఇంకొకరిని రౌడిజం చేయాలనే ఉద్దేశంతోనే వచ్చి గేటు దగ్గరకు వచ్చి బెదిరించి ఎవరిని నామినేషన్ వేయనీయమని చెప్పడం వరకు ఇది మాత్రం చాలా దురదృష్టకరం. ఇట్లయితే మాత్రం ప్రజాస్వామ్యంలో ఇట్లా ఎలక్షన్లకు ఉండే విలువ లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మునుముందు కూడా ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.